శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు మే 20, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, పిల్లలైన మీతో అవినాశి సంపాదనను చేయించేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు మీరు జ్ఞానరత్నాల సంపాదన ఎంత చేసుకోవాలంటే అంత చేసుకోవచ్చు. ప్రశ్న: అసురీ సంస్కారాలను పరివర్తన చేసుకొని దైవీ సంస్కారాలను తయారు చేసుకునేందుకు ఏ విశేషమైన పురుషార్థం చేయాలి? జవాబు: సంస్కారాల పరివర్తన కొరకు ఎంత వీలైతే అంత దేహి అభిమానులుగా ఉండే అభ్యాసం చేయండి. దేహాభిమానంలోకి రావడం వల్లనే అసురీ సంస్కారాలు తయారవుతాయి. తండ్రి అసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా తయారు చేసేందుకు వచ్చారు. మొదట నేను దేహి ఆత్మను, తర్వాత ఈ శరీరం అని పురుషార్థం చేయండి. పాట: మీరు నిద్రించి రాత్రిని పోగొట్టుకున్నారు. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఒక్క తండ్రితోనే అవ్యభిచారి ప్రీతిని ఉంచుతూ కర్మాతీత స్థితిని పొందాలి. ఈ పాత దేహము, పాత ప్రపంచాలపై బేహద్దు వైరాగ్యం ఉండాలి. సెకండ్ పాయింట్, తండ్రి ఆదేశానికి విరుద్ధంగా ఏ కర్తవ్యము చేయరాదు. యుద్ధ మైదానంలో ఎప్పుడూ ఓటమి పొందరాదు. డబల్ అహింసకులుగా అవ్వాలి. వరదానము: శుభభావన ద్వారా సేవ చేసే తండ్రి సమానం అపకారులకు కూడా ఉపకారులుగా అవ్వండి. వివరణ: ఎలాగైతే తండ్రి అపకారులకు కూడా ఉపకారం చేస్తారో అలా మీ ముందు ఎటువంటి ఆత్మలు ఉన్నా మీ దయావృత్తి ద్వారా, శుభ భావన ద్వారా వారిని పరివర్తన చేయండి. ఇదే సత్యమైన సేవ. ఎలాగైతే సైన్స్ వారు ఇసుకలో కూడా పంట పండిస్తారో అలా సైలెన్స్ శక్తి ద్వారా దయాద్ర హృదయులుగా అయ్యి అపకారులకు కూడా ఉపకారం చేసి భూమిని పరివర్తన చేయండి. స్వపరివర్తన ద్వారా, శుభ భావన ద్వారా ఎటువంటి ఆత్మ అయినా పరివర్తన అయిపోతుంది. ఎందుకంటే శుభ భావన తప్పకుండా సఫలతను ప్రాప్తి చేయిస్తుంది. స్లోగన్: జ్ఞానస్మరణ చేయడమే సదా హర్షితంగా ఉండేందుకు ఆధారం. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. బ్రాహ్మణులైన మీ వంటి పర్సనాలిటీ కల్పంలో వేరే ఎవ్వరికీ లేదు. ఎందుకంటే మీ అందరి పర్సనాలిటీని తయారు చేసేవారు స్వయం అత్యంత ఉన్నతుడైన పరమాత్మ. మీ అత్యంత గొప్ప పర్సనాలిటీ ఏమిటంటే స్వప్నము లేక సంకల్పంలో కూడా సంపూర్ణ పవిత్రత. ఈ పవిత్రతతో పాటు ముఖము మరియు నడవడికలో ఆత్మిక పర్సనాలిటీ కూడా ఉంది. ఈ పర్సనాలిటీలో సదా స్థితమై ఉంటే సేవ స్వతహాగా అవుతుంది. అచ్చా, ఓం శాంతి, ఓం శాంతి.